హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషారాణిని. బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. చూసారుగా ఎంత హ్యాపీగా ఉన్నానో. ఇవాళ మా వారి బర్త్డే బర్త్డే సెలబ్రేషన్ వీడియో మీకోసమే ఫ్రెండ్స్. చూడండి, ప్రతి ఒక్కళ్ళు మా వారికి బర్త్డే విశేష తెలియపరచండి, మీకోసం చూస్తారనేసి వీడియో పెట్టాను. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా చాలా బాగా జరిగింది మా వారి బర్త్డే. ఫస్ట్ టైం మంచిగా చేసుకున్నారు మా వారు. ఎప్పుడూ ఇలా మంచిగా జరగలేదు. ఆయన ఇవాళ ఫస్ట్ టైం చాలా బాగా జరిగింది. చూడండి ఎంత హ్యాపీగా ఎంత బాగున్నామో. ఈ ఈ హ్యాపీనెస్ మీతో కూడా పంచుకుందామనేసి ఈ వీడియో తీశాను. ప్రతి ఒక్కరు చూస్తారని, అలాగే లైక్ చేసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఎంతగానో ఆదరించే యూట్యూబ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరూ మా ఆయనకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. First time Usharani cooking channel చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, బెల్ కొట్టండి. అప్పుడే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. కామెంట్ చేయండి, లైక్ చేయండి. చాలా హ్యాపీగా చాలా ఫన్గా నడిచింది ఫ్రెండ్స్. మా ఒరిజినల్ వాయిస్ పెట్టాలంటే అంతా గందరగోళంగా ఉందనేసి నేను ఇలా వాయిస్ ఇస్తూ ఉన్నాను. చూడండి, ఇక్కడ కేక్ మేము ఇస్తున్న ఫోజ్ మామూలుగా లేదు కదా, తమ్నేల్ కోసం అని తీసాం ఫ్రెండ్స్. కానీ చాలా చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది. ఇక్కడ మా పాప మా వారికి కేక్ తినిపిస్తుంది. అలాగే దయాకర్ దయాకర్ అని చెప్తూ ఉంటాను కదా రోజు లైవ్లో, ఇతనే మా అక్క కొడుకు. ఈ ఛానల్ క్రియేట్ చేసింది, ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టించింది నా చేత ఈ దయాకరే. చూడండి, వాళ్ళు ఒకరికొకరు కేక్ తినిపించుకోమంటే ఊరికలా పోజ్ ఇచ్చి వదిలేశారు. మొన్న లైవ్లో ఏదో గిఫ్ట్ వచ్చింది, చూపించండి చూపించండి అన్నారు కదా, అది ఇదేనండి సర్ప్రైజ్ గిఫ్ట్. మా పాప మా వారికి గిఫ్ట్ ఇస్తుంది. చూడండి వాళ్ళ డాడీకి ఎంత ఆనందంతో గిఫ్ట్ తెప్పించిందో. ఆ గిఫ్ట్ ఏంటో కూడా మా వారికి తెలియదు. అందుకే నేను ఆ రోజు మీకు లైవ్లో చూపించమన్నా చూపించలేదు. సర్ప్రైజ్ గిఫ్ట్ ఎవరైనా చూపిస్తారా చెప్పండి? నీ ఎవరైనా ఆనందంతో ఓపెన్ చేస్తారు. మా వారు చూడండి ఇక్కడ భయంతో టెన్షన్తో ఏముందా ఏంటా అని గాబరా గాబరాగా తీస్తున్నాడు. చూడండి మొత్తం తీసేశాడు. దాని లోపల ఏముందో మా వారికి కూడా తెలీదు. సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే అంతే కదండి. ఆ గిఫ్ట్ ఆ గిఫ్ట్ని చూడండి మీరు కూడా లైవ్లో అడిగారు, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా. కేవలం మీరు అడిగినందుకే ఈ వీడియో అంతా చూడండి. ఫస్ట్ టైం మా వారు ఒక గిఫ్ట్ ఒక కేకు కట్ చేసి బర్త్డే చేసుకోవటం. మా సారు ఆనందంతో చూసుకుంటున్నాడో టెన్షన్తో చూస్తున్నాడు లేదు, తనే చూస్తున్నాడు. ఇక్కడ దయాకర్ ఉండి బాబాయ్ నువ్వు కాదు ఇక్కడ ఫోన్కు చూపించని చెప్పి తీసుకొని చూపిస్తున్నాడు. చూడండి అంత క్లారిటీగా లేదు. మీరు షార్ట్ వీడియో చూసే ఉంటారు కదా, షార్ట్ వీడియోలో ఫోటోలేనండి. మా పాప ఇలా ఫ్రేమ్లా కట్టించి వాళ్ళ డాడీ గిఫ్ట్ ఇచ్చింది. అంతా సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత చివరిలో ఫినిషింగ్ టచింగ్ ఉండాలి కదా, అదేనండి దమ్ బిర్యానీ. చూడండి వీళ్ళిద్దరికి దమ్ బిర్యానీ పెట్టి వాళ్ళు మంచిగా ఆస్వాదిస్తూ తింటుంటారు. మా ఫ్యామిలీ పిక్స్ వస్తున్నాయి చూడండి. మా బాబు ఇక్కడ, అలాగే మా పాప, అలాగే దయాకర్ బాబు, అలాగే ఇక్కడ నేను. చూసారా, ఇదేనండి మా చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Bye friends.